రక వీడేనా హీరో?
అవును sardhar. ఓ sardhar అంటే నువ్వేనా?
ఏ అనుమానంగా ఉందా?
నన్నెందుకు బంధించావు?
పిచ్చి ప్రశ్న. వేటగాడికి చిక్కిన కుందేలు నువ్వు. మనుషుల ప్రాణాలతో చెలగాట పడుకోడు నాకు సరదా.
నన్ను కూడా చంపే నీకది తీరుతుంది.
నీ ప్రాణాన్ని అంత తేలిగ్గా తీయను. రాజగిరి కొండల్లో ఉన్న ఆనే లక్ష్యం చెప్పేంత వరకు నువ్వు ప్రాణాలతో బ్రతకాలి.
నా గుండెల్లో ఊపిరినంత వరకు, నా నరల రక్తం ప్రవహించే వరకు ఆ రహస్యాన్ని నా చేత చెప్పించుకోలేవు. నీ ఆశ నెరవేరదు.
బోనంలో ఉన్న సింహంలా గర్జించుకో. ఈ sardhar తలుచుకుంటే నిన్ను క్షణంలో భస్మం చేయగలరు. నువ్వు చూసే ఉంటావు, నేను తయారు చేసుకున్నా నా ల్యాబొరేటరీలో ఎందరో నరకయాతన అనుభవిస్తున్నారు.
ఎలాంటి నరకాన్నైనా అనుభవిస్తాను, కానీ ఆ రహస్యాన్ని మాత్రం నీకు చెప్పను.
ఇంత లేత వయసులో కోరికలు తీరుకుంటానే, యవ్వనం పూర్తవకుండానే ఎడారిలో పువ్వులా వాడి రాలిపోతానంటావు. సరే, నీ చేత ఎలా నిజం చూపించాలో ఈ సర్దార్కు బాగా తెలుసు. నిన్నే ఎలా ఉంచాలో ఈ సర్దార్కు బాగా తెలుసు.
sardhar, నన్ను మోసం చేసి బంధించావు, నన్ను భంగపెట్టి భయపెట్టి భంగపెట్టావు, నన్ను నన్ను తీసుకోవాలని చూస్తున్నావు. నీ ఆశ ఎప్పటికీ నెరవేరదు.
ఈ sardhar తలుచుకుంటే నిన్ను క్షణంలో భస్మం చేయగలడు. ఈ sardhar పేరు చెప్తే సైతాన్లే సైతం నాట్యం చేస్తాయి. రోజుకు వందలాది మారణాయుధాలు నా ల్యాబొరేటరీలో తయారవుతున్నాయి. పొరుగు దేశాలతో సొత్తు కుదుర్చుకొని నిరాటకంగా నా వ్యాపారాన్ని సాగిస్తున్నాను.
sardhar, అంతలేని ఆశతో అద్భుతమైన నీ మేధాశక్తిని మట్టుపాలు చేసుకుంటున్నావు. దేశ రక్షణ కోసం ఉపయోగించవలసిన మారినాయుధాల్ని శత్రువుల చేతికి అందిస్తున్నావు. విద్యావంతుడై ఉండి విశ్వశాంతిని చేకూర్చాలని వచ్చింది పోయి విశ్వ వినాశనానికి పునాది కడుతున్నావు. గాంధీ, నెహ్రూ లాంటి మానవ యోధుల ఉద్భవించిన గడ్డపైన పుట్టి మరణ హోమాన్ని చేస్తున్న నువ్వు మనిషివి కాదు, మృగానివి.
మనిషి అన్న మాట మర్చిపోయి చాలా కాలం అయింది. ఈ sardhar మీద ఎంచడం మానవులు మాత్రం తరం కాదు.
రక
పిలిచారా sardhar?
వీడిని లోపల లాక్కెళ్ళి కూడి నీళ్లు పెట్టుకుంటా గంటకు 10 కొలల డబ్బులు చొప్పున సత్కరించండి. అప్పటికే నిజం చెప్పకపోతే ఆ బ్రతుకున్న ఎలకల బోన్లో దీన్ని బంధించండి. ఆ బ్రతుకున్న ఎలకలు వీడి నరాలు పీక్కి తింటుంటే వాడు పిచ్చి పిచ్చి అరుస్తుంటే ఈ sardhar వాడు బాధ భరించలేక నవ్వుతుంటే ఈ sardhar కసితీరా నవ్వుకుంటాడు. వీడికేం తెలుసు, ఉండేది తప్ప. కోండంలో కొమ్ములు తిరిగిన గూఢాచారులే ఎందరో నా రహస్యాలు తెలుసుకొని వచ్చి నీలప్రాయంగా ప్రాణాలు కోల్పోయారు.
sardhar, రాజేష్ చాలా డేంజర్. వాడి దగ్గర నుంచి మేము ఎలా చెక్కించుకోవాలో నాకు తెలుసు sardhar. కొత్త టైం ఇవ్వండి నాకు. వాడి దగ్గర నుంచి ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు sardhar.
జయంత్, వాడు మాటలతో నిజ రహస్యం చెప్పేటట్లు లేడు. నువ్వు ఎలా అయినా సరే ఆ మేపని సంపాదించవు.
sardhar, కొద్ది టైం ఇవ్వండి. ఒక్క 2 డేస్ లో టైం ఇస్తే వాడి దగ్గర నుంచి మేము ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు sardhar.
నువ్వు అంతటి సమరగాని నాకు బాగా తెలుసు. అందుకే నా అంతరంగకుడిగా, నా ప్రమిత్రుడిగా నిన్ను గౌరవిస్తున్నాను. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకోవడం నువ్వంటే నాకు చాలా సరదా. నువ్వంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది.
అందుకే sardhar, మీరు అంటే అంత అభిమానం. అభిమానం అంటే మీరు అన్నదమ్ముల్లాగా నన్ను చూస్తున్నారు కాబట్టి అభిమానం అంత సరదాగా ఉంది sardhar.
అంత మాట అన్నావు, అంతే చాలు జయంత్. సరే, రేపు సింగపూర్ నుంచి పెన్సిల్ వస్తున్నారు. కనీసం 30 మంది సరే వారికి రెడీ చేయాలి.
sardhar, నేను రాత్రి రాత్రి సరుకు రెడీ చేసా. మన ఊరి నుంచి తెచ్చే సరుకు లేబర్ అందరినీ అష్టమందిలో మార్చాను sardhar.
శభాష్! మరి మలేషియాకు పంపాల్సిన ఆ శవాల సంగతే?
వాళ్ళ అందరినీ అస్తమార్చం మార్చేశారు sardhar.